హాయ్ అండి, welcome back to real life story. ఈ కథ నచ్చితే లైక్ చేయండి. నా కూతురు ఏ కష్టాలు పెడుతుందో అల్లుడు, దాని పేరు సీత. అల్లుడు అది కష్టాలు పడుతుంది కానీ ఎవరిని కష్టపెట్టదు. కూతురు మీద గారాబం మీకు అటువంటిది మావయ్య. దాన్ని చాలా సంవత్సరాల నుంచి భరిస్తున్నా. నన్ను అడగండి, నేను చెప్తా. కష్టపడుతుందో లేదంటే కష్టాలు పడుతుందో. దీనంగా ముఖం పెట్టి రామనేసరికి సీతకు వళ్ళు మండిపోయింది. అయినా మీ అమ్మాయి కోసం మీకేం తెలుస్తుంది? కట్టుకున్న భర్తని నేను దాని కోపం మాట తూరు అన్నీ నాకు తెలుసు మామయ్య. చదువు చదువు అంటూ ఎన్ని రోజులు నన్ను దూరం పెట్టింది. పిల్లా చెల్ల కూడా లేదు. ఇప్పుడైనా పిల్లలంటే ఈ వయసులో అలా అడగటానికి బుద్ధి లేదా అంటుంది. మీరైనా మీ కూతురికి చెప్పండి మామయ్య. తనకి తాను పిల్లలు ఉంటేనే కదా బాగుంటుంది. ఎప్పుడు కూడా హాస్పిటల్ పేషెంట్ అంటూ తిరిగితే ఎలా? మొగుడు బాధని కొంచెం కూడా అర్థం చేసుకోవటం లేదు అది అని సీతపై కంప్లైంట్ ఇచ్చాడు రామ్. అతని మాటలకి బిత్తరపోయి చూసింది సీత. ఏ ఏం మాట్లాడుతున్నావు? మందుండే మాట్లాడుతున్నావా? ఒక్కసారిగా పైకి లేచి కోపంగా అడిగింది. అదిగో చూసారా మామయ్య, మీ ముందే నేనేదో దాన్ని తిట్టినట్టు కొట్టినట్టు ఎంత కోపంగా పాములా పడగిప్పినట్టు ఎలా లేచిందో. ఇప్పుడైనా అర్థమైందా మీ కూతురు ఎంత గడుసుదో? కష్టాలు పడే రకం కాదు, నన్ను ఏడిపించే రకం. రామ్ చాలా ఎక్కువ చేస్తున్నావు. ఎక్కువ చేయటం ఏంటి మామా? నా దగ్గర నీ బాధలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు చెప్పండి మామయ్య, ఎవరు తగ్గి ఉంటున్నారో, ఎవరు రెచ్చిగా ఉంటున్నారో మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది కదా. రామ్ కోపంగా అరిచింది సీత. అరవకు, ఇంకా నా బాధ చెప్పుకోలేదు, పూర్తిగా చెప్పుకొని అని విశ్వనాథ్ గారి వైపు చూసి, వచ్చినప్పుడల్లా పిల్లలు లేరా అలా అడుగుతుంటే నవ్వి ఊరుకుంటున్నాను కదా మామయ్య. ఇప్పుడు అర్థమైందా మాకు ఇంకా పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఎవరో? ఏదైనా మీ కూతురు చేతిలోనే ఉంది అని రామ్ అనగానే సీత కోపంగా చూసింది. ఏంటమ్మా, పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా నీకు పిల్లల మీద ఆశగా లేదా? తండ్రి మాటలకి తల తీసేసినంత పనైంది సీతకి. ఆమెకేం చెప్పాలో కూడా అర్థం కాక బిత్తర చూపులు చూస్తుంటే రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. చచ్చింది గొర్రె అనుకొని ఇంతలో శౌర్య దగ్గర నుంచి ఫోన్ రావడంతో చేశాడా నా మొగుడు అనుకొని బయటికి వచ్చి, చెప్పరా ఏంట్రా ఇంటికొచ్చే ఉద్దేశం ఉందా లేదా? లేదు కానీ ఎందుకు ఫోన్ చేశావు? రే నిన్ను చంపేస్తాను, సీతను తీసుకుని ఎక్కడికెళ్ళావు నిజం చెప్పు.
రేయ్, నా చెల్లిని తీసుకొని నువ్వు బయటికి ఎందుకు వెళ్తావు? రామ్ చుప్, దాంతో ఎంజాయ్ చేయడానికి రాలేదు. వాళ్ళ అమ్మ బాబు బ్రతికే ఉన్నారని చెప్పడానికి తీసుకొచ్చాను. అదేంట్రా అప్పుడే సీత నా ఊరు తీసుకొని వెళ్ళను, ఇద్దరం కలిసినప్పుడు వెళ్తానని చెప్పావు. సడన్గా ఎలా తీసుకొని వెళ్ళావు? అయినా సీత నాతో పాటు వచ్చిందా? నమ్మలేక అడిగాడు శౌర్య. ఎందుకు రాదు, వస్తుంది. ఇక్కడ ఉన్నది ఎవరో అనుకున్నావు. నువ్వు మాయలోడివా? ఎవరినైనా మాయ చేస్తావు. ఆ అందరినీ మాయ చేస్తాను కానీ ఒక్క మీ చెల్లినే మాయలో పడేయలేకపోతున్నా. సరే జాగ్రత్త, తనతో పిచ్చిగా ప్రవర్తించుకు. నువ్వు చేసింది మంచి పని కాబట్టి కనీసం నీ మీదున్న కోపం కొంచెమైనా తగ్గుతుంది. అబ్బా, అక్కడ ఉన్నది అల్లాటప్ప మనిషి కాదు. తలపగరు కోపం అన్నీ కలిపి ఉన్న రామ్ వైఫ్. అయినా వాళ్ళ అమ్మ బాబుని చూపించానని నేను ఛాన్స్ తీసుకోను. ఇక్కడ ఉన్నది రాక్షసుడు. ఇష్టం వచ్చింది చేస్తాను, నచ్చినట్టు ఉంటాను. నిన్ను బాగు చేయలేనురా. అలాంటప్పుడు ఫోన్ ఎందుకు చేశావు? రాస్కెల్, ఎందుకురా నీకంత కుళ్ళు? నా పెళ్ళంతో ఏదో కాసేపు రాక రాక ఇంత దూరం వచ్చాను కదా, ఏదో వాళ్ళ వరకు రొమాన్స్ చేద్దామనుకుంటే నువ్వేంట్రా మధ్యలో ఫోన్ చేసి విసిగిస్తావు అని రామనగానే శౌర్య నవ్వుకున్నాడు. చాలా రోజుల తర్వాత రాక్షసుడు సంతోషంగా ఉన్నాడు. అవును, నా శ్రీమతి ముఖంలో సంతోషం చూశాను కదా, ఆ మాత్రం ఊపుంటుంది. రే నీ తిక్క తిక్క చేష్టలతో సీతకింకా కోపం రప్పించుకు. ఏడ్సావులే, మళ్ళీ చేస్తాను. ఈరోజు అయ్యగారు మంచి మూడ్లో ఉన్నారు. కాసేపు నా పెళ్ళాంతో మాట్లాడుకోవాలని ఫోన్ కట్ చేసి చేతిని స్తంభానికి కానిచ్చి మరో చేతిని జేబులో పెట్టుకొని ఆకాశంలో ఉన్న చందమామను చూశాడు. సార్ రామ్ గారి దగ్గరకు వచ్చాడు సెక్యూరిటీ. ఏంటి? ఈ ఊరు పెద్దాయన మీకు భోజనం పంపించారు. లోపల మేడం ఉంటుంది కదా, తనకివ్వు. సరే సార్. నీ సెక్యూరిటీ అనగానే రామ్ ఆలోచిస్తూ సిగరెట్ వెలిగించి తనలో తానే కాసేపు ఆలోచించుకొని వెనక్కి తిరిగాడు. అప్పటికే తననే కోపంగా చూస్తుంది సీత. ఏయ్ ఏంటి మీ నాన్న ఏమంటున్నారు? మౌనంగా ఉంటుంది. మాట్లాడకుండా అలా చూస్తావేంటే? ఏమైంది పిచ్చి? నేను ఇచ్చిన గిఫ్ట్ నచ్చలేదా? చప్పగా ఉందా? నాకు తెలిసి నేను ఇచ్చిన గిఫ్ట్ బ్లాక్ బాస్టర్ కదా. ఆమె ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి ఏమైందే అంటూ ఆమె దగ్గరికి వచ్చాడు. ఇంతలో అమ్మగారు అయ్యగారు భోజనం చేద్దురు రండి అని పనమ్మాయి పిలవగానే వస్తున్నా కానీ నువ్వు వెళ్ళు అంటాడు. సరే బాబు, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడదు కానీ రా భోజనం చేద్దు అని రామ్ సీత చేతిని పట్టుకొని సీత కోపంగా రామ్ని చూసి నవ్వుతూ పద తిందాం. ఏంటి దీని మాటలోనూ చూపులోనూ తేడా ఉందనుకుని ఆలోచిస్తూనే ఆమెతో పాటు లోపలికి నడిచాడు. ఇద్దరు చాపపై కూర్చోగానే పనమ్మాయి వచ్చి భోజనం వడ్డిస్తుంటే నా పెళ్ళాముందిగా తను వడ్డిస్తుంది, మీరు వెళ్ళండి అని రామ్ అనగానే పనమ్మాయి బయటికి వెళ్ళిపోయింది. ఎదురుగా విశ్వనాథ్ గారు తన తల్లి ఉండేసరికి సీత ఏం మాట్లాడలేదు. ఏంటి అలా చూస్తున్నావు, భోజనం వడ్డించు. సరే అండి అని కంచంలో అరిటాకు నీట్గా పరిచి మట్టి కుండల్లో ఉన్న అన్నం వడ్డించి ఆ పక్కనే ముక్కిల్లో ఉన్న చేపల కూర అతనికి వడ్డించింది. రామ్ కోపంగా అతను చూసి సీతను చూశాడు. ఏంటా చూపు, తినండి. సీత ఏమైంది? గర్వంగా కళ్ళెగరేసింది. ఆమెకి తెలుసు రామ్ చేపల కూర ఇష్టంగా తినడని. ఏమైంది అల్లుడు, భోజనం తినకుండా అమ్మాయి వైపు కోపంగా చూస్తున్నావు? నాకు చేపల కూర తినటం రాదు మామయ్య, పైగా ముళ్ళులు గొంతులో దిగబడతాయని భయం. ఎవరైనా ముళ్ళు తీసి తినిపిస్తే తింటా అని రామ్ అనగానే విశ్వనాథ్ గారు తనలో తానే నవ్వుకున్నారు. ఏంటి అల్లుడు గారు, ఎవరికి భయపడి మీరు చేప ముళ్ళుకు భయపడుతున్నారా? ఏం చేయను మామా, నాకు సీత అన్నా చేప ముళ్ళన్నా చచ్చేంత భయం అని ఏం తెలియనట్టు రామ్ జీవించేసరికి సీతకి ఎక్కడలేని కోపం వచ్చింది. అమ్మ సీత, అల్లుడు గారికి భోజనం తినిపించు. ఏంటి? షాక్గా చూసింది సీత. ఈసారి రామ్ గర్వంగా చూశాడు. నీ సెక్కలు నా దగ్గర కాదే సీతాలు, మూసుకొని భోజనం తినిపించు అన్నట్టు రామ్ లుక్ ఇచ్చేసరికి తండ్రి మాటను కాదనలేక వాళ్ళ మనసుల్ని బాధ పెట్టలేక కోపాన్ని అంతా అణుచుకొని చేప ముళ్ళుని జాగ్రత్తగా తీసి రామ్కి భోజనం తినిపించింది. కూతుర్ని అల్లుణ్ణి అలా జంటగా చూసి భోజనం తింటుంటే విశ్వనాథ్ గారికి కంట్లో కన్నీరు ఎంతకీ ఆగలేదు. సీత లేకపోయేసరికి స్వీటీ తన బుల్లెట్ బైక్ మీద నైట్ టైం బైక్ రేసింగ్కి వెళ్దామనుకుంది. కానీ వాతావరణం కూల్గా ఉండడంతో చెవికి హెడ్సెట్ పెట్టుకుని సాంగ్ సౌండ్ చిన్నగా పెట్టుకొని బైక్ స్లోగా డ్రైవ్ చేస్తూ చుట్టూ చూసింది. చుట్టూ ఎవరు లేరు. రోడ్ కూడా ప్రశాంతంగా ఉండేసరికి స్వీటీ బైక్ స్పీడ్ పెంచి రోడ్డుగా రోడ్ మీద అడ్డుగా ఉన్న కారు చూసి విసుగ్గా బైక్ ఆపి ఛా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే గాడిదలా ఎవరు కారు అడ్డంగా పెట్టింది అనుకుని చుట్టూ చూసింది. ఒక చెట్టు కింద తల్లి వెనక్కి వాల్చి ప్రపంచంతో తనకి సంబంధం లేదన్నట్టు తనలో తానే బాధపడుతున్నాడు అంష్. ఈ ఫోటోని మార్నింగ్ చూశాను కదా అని బైక్ సైడ్కి పెట్టి అంష్ దగ్గరకు వచ్చి చిటికె వేసింది. అయినా అంష్ ఈ లోకంలో లేడు. హలో ఎర్రతోలు, నిన్నే. హీరోలా అందంగా బాగానే ఉన్నావు. పొద్దునే కదా నా చేత తిట్లు తింది. అయినా బుద్ధి రాలేదా నీకు? కోపంగా అన్న స్వీటీ మాటలకి అంష్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా స్వీటీని చూసి షాక్ అయ్యాడు. మీరు? హా, నేనే. పొద్దున్నే మన మీటింగ్ అయ్యింది కదా. అయినా ఏంటి నువ్వు రోడ్ మీద కారు అడ్డంగా పెట్టావు? సారీ చూసుకోలేదు. ఏయ్ ఏంటి ఎర్రతోలు, నీ ముఖం అలా ఉంది? ఆ చందమామ వెలుగులో స్వీటీ ముఖం చూసిన అంష్కి నోటి మాట రాలేదు. రాము ఎంత అందంగా ఉంటాడో అంతకుమించి అందంగా ఉంటుంది స్వీటీ. దానికి తోడు సీత పోలికలు కూడా తెచ్చుకోవటంతో ఇట్టే ఎవరికైనా నచ్చుతుంది. ఎందుకో అంష్కి స్వీటీ చిన్నపిల్లలా క్యూట్గా అందంగా కనిపించింది. హలో, అలా బొమ్మలా చూస్తావేంటి? లవ్ ఫెయిల్యూర్నా? చిచ్చి కాదండి. అడ్డి కాదు స్వీటీ, it's okay Sweety అని అంష్ అనగానే స్వీటీ చుట్టూ చూసింది. చుట్టూ చెట్లు, ఆకాశంలో చందమామ, చల్లటి గాలి. ఆ ప్లేస్ స్వీటీకి చాలా బాగా నచ్చి, ఏవయ్యా నువ్వు దేనికో బాధపడుతున్నావు కదా, ఆ బాధపడేదో కారులో కూర్చొని బాధపడు. కానీ బెంచ్ మీద స్వీటీ ఒక్కడితే కూర్చోవాలని ఫిక్స్ అయింది. వెళ్తావా? నేను బాధపడుతున్నానని మీకు ఎలా తెలుసు? నువ్వు పెద్ద సూపర్ స్టారు మరి. ఏదో పెళ్ళం కొట్టినట్టు ఫేస్ మార్చుకుని పెడితే ఎవరికైనా అర్థమవుతుంది. ఆ మాటకి అంష్ ఆశ్చర్యంగా చూస్తూనే స్వీటీని హగ్ చేసుకున్నాడు. ఊహించని చర్యకి స్వీటీ షాక్ అయితే అప్పటికే ఇదంతా చూసిన ఆర్యన్ కోపంగా చేతి పిడికిలు బిగించాడు. ఎందుకో స్వీటీ చూస్తుంటే అంష్కి ఏదో తెలియని ఆరాధన, పైగా తన బాధను స్వీటీతో పంచుకోవాలనిపించింది. అతని హగ్లో ఎటువంటి కోరిక, ప్రేమ లేవు. స్వీటీ కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఇంకా ఉంది. Thanks for.